అది కుందుర్పి గ్రామము మా ఆయన రాంబాబు గారు శివాలయంలో అర్చకులుగా పనిచేసేవాళ్ళు దాదాపు ఇది వంశపారంపరంగా మేమే చేస్తుంటుంది ఇది డిఎన్ఎంఐ కింద పథకం కింద ఎంటర్ అయిన తర్వాత మా ఆయన అక్కడ డిడిఎన్ఎం పథకం కింద జీతం కూడా తీసుకుంటా ఉంటుంది కానీ అనారోగ్య కారణాలతో ఇరవై మూడు జూలై ఇరవై మూడు సంవత్సరం జూలై నెలలో చనిపోయినారు అప్పటి నుంచి కూడా నేను ఆఫీస్ చుట్టూ కుక్క మాదిరి ఉన్నాను వాళ్ళు నాకు ఏ విధంగానూ పట్టించుకోవడం లేదు ఇక్కడ ఆఫీస్ దగ్గరికి పోతే కనీసం సార్ చూస్తే ఇంకా ఏదో మేము ఎత్తుకుని తినేవాళ్ళు పోయినట్టు ఆయన మమ్మల్ని ట్రీట్ చేస్తున్నాడు కానీ ఒక మహిళగా కానీ ఒక వయసు మళ్ళీ ఆమె నా దగ్గరకు వచ్చింది ఎట్లా ట్రీట్ చేయాలని కూడా లేదు ఇక్కడ సిబ్బంది కూడా అదే పద్ధతిలోనే దుర్ము దుర్మండి ఇదే పద్ధతే వాడతా అన్నారు అంటే మేము ఏమి వాళ్ళు దేవాలయానికి వస్తేనేమో అర్చకుడు ఆశీర్వాదం ఇలా చటకోపం పెట్టాలి వాళ్ళకి మంచి జరగాలని ఆస్వాదించ ఆశీర్వదించాలా అదే అర్చకునికి అన్యాయం జరుగుతుంటే కుటుంబానికి ఏమో ఈ పరిస్థితి అని అడిగే వాళ్ళు కూడా ఈ ఆఫీస్లో దిక్కులేదు దయచేసి నేను చెప్తే ఇప్పుడు నా ఒక్క సమస్య నాదే కాదు ఎంతోమంది ఇక్కడ చక్క కుటుంబాల్లో అన్యాయం అయిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అది మీకు ఇప్పుడు బాగా అర్థమై ఉంటుంది దయచేసి నాకు రావాల్సిన డెత్ కనాక్టివిటీ రాలే తర్వాత అక్కడ అర్చకుండా లేడు నాక ఇంట్లో జరిగే కష్టమే ఆర్థికంగా అయినా కూడా నా సొంత ఖర్చులతో దాదాపు ఫోర్టీన్ సంవత్సరం నుంచి దేవాలయం మూతపడకుండా దీపం అంటిస్తూ ఆ ఖర్చులన్నీ నేను సొంతంగా భరిస్తున్నా ఏదైనా కార్తీక మాసం వచ్చినా శివరాత్రి వచ్చినా కూడా నా సొంత కష్టాలతోనే నేను నిర్వహిస్తూ ఉన్నాను మరి దీనికి ఇవన్నీ కూడా వీళ్ళ దృష్టికి తీసుకోమని కూడా ఎన్నో మెట్ల దృష్టికి పట్టించుకోవడం లేదు ఇంకా నాకు కొంచెం అనారోగ్య కారణంతో నేను వేరేగా పైని గొల్ల పంపించి అక్కడ కూడా కమిషనర్ గారితో నాకు కలవమని చెప్పినాను కానీ అక్కడ కమిషనర్ గారు లేరని ఎవరో వేరే వాళ్ళు అర్జీ తీసుకొని పంపించినారు ఇంతవరకు అక్కడి నుంచి కూడా అతి గతి లేదు తర్వాత రిజిస్టర్ పర్చు కూడా చేసినాను నా ప్రాబ్లం చెప్పి అక్కడి నుంచి కూడా నాకు ఏ విధమైన స్పందన లేదు ఇది ఇప్పుడు నాకు అనిపిస్తుంది అదేమంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఈ దేవాలయాల దీన్నంతా కూడా స్వయం ప్రతిపత్తికి ఇవ్వండి ప్రభుత్వ ఆధీనంలో వద్దు అని అంటు అన్నారు బహుశా ఇటువంటి కారణాల నుంచే ముఖ్యంగా వాళ్ళంతా కూడా దీన్ని ప్రైవేట్ పర్మిషన్ చేసే మేలు ఆయన దీనికి దేవాలయ సంస్థే వద్దు ప్రభుత్వ పరంగా అనేది వాళ్ళు ముఖ్యంగా భావిస్తున్నారేమో నేనైతే అనుకుంటా ఉన్నాను దయచేసి ఆ పరిస్థితి అవద్దండి ఎందుకంటే దానికి వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు గవర్నమెంట్ అభిప్రాయాలు గవర్నమెంట్కి ఉంటాయి కానీ ఆ లోతులు కోను కానీ అటువంటి అభిప్రాయం కలగనీయకోకుండా అర్చకులు కూడా మనుషులే వాళ్ళు కూడా దేవునికి భక్తులకు అనుసంధానంగా ఉండి మాకు మంచి చేసేవాళ్ళు అనే ఒక ప్రజ్ఞ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఏ అర్చకులు పోయినా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ పోయినప్పుడు వాళ్ళు కూడా మనుషులే ఈ దేవాదాయ శాఖ ఉండేదాని నుంచి మేము నాలుగు వెతుకులు తింటున్నామనే ఒక స్పృహతో వాళ్ళు మా సమస్యలు పట్టించుకొని పరిష్కారం చేస్తే వాళ్ళు బాగుంటుంది లేదంటే ఇక ఇటువంటివి సమస్యలు ఎక్కువ ఉత్పన్నం కావచ్చు అప్పుడు అది పరిస్థితులు ఎట్లంటే మేం చెప్పేది కాదు అది పరిస్థితులు చెప్తాయి కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా మేము పదే పదే విజ్ఞప్తి చేస్తానేమంటే ఈ దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి అర్చకులు పురోహితులు వీళ్ళందరి సమస్యను కూడా మీరు హైలైట్ చేసి మొత్తం మా అందరి సమస్యలు పరిష్కరించి సజావుగా కొనసాగేటట్టు చేయాలని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా మిత్రులకి నా అర్చక సోదరులకి అందరికీ ధన్యవాదాలు ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఎంతోమంది అర్చకులు ఇంకా రావాల్సిందే ఉంది బట్ రాలేదు కారణం ఎందుకంటే ఈ ఆదిశేషనాయుడు ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి భయపెట్టేయడం కూడా జరిగింది మాది తొండపాటి రంగనాథస్వామి టెంపుల్ సిక్స్ ఏ టెంపుల్ అండి మాది మా గుడికి ఈవో రావాలంటే ఈ రోజుకి భయమే మా ఇప్పటికీ మా గుడికి ఒక పర్మనెంట్ ఈవో లేడు కారణం ఎందుకంటే ఈయన ఈయన వచ్చిన వెంటనే మా మీదకి ఎట్లా వచ్చాడంటే ఒక బూతుతో వచ్చాడు రే మిమ్మల్ని చంపేస్తా రాయలచేవ్ నుంచి మంచుల్ని పిలుచుకొని వస్తా ఏం చేస్తారా మీరు ఏం చేస్తారు పైన మేము వచ్చిన వెంటనే కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము ఇంత పైన ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకోలేదు మేము చర్యలు తీసుకోలేము మన ఆర్టీ యాక్ట్ కింద కూడా అడిగాము బట్ మాకు ఏ రిపోర్ట్ రాలేదు మరి తర్వాత ఇప్పుడు ఇప్పుడైనా ఊరుకుంటాడంటే ఈయన ఊరుకున్నట్లేదు ఈయనకు మెయిన్ ఒక అర్చకుడు ఉన్న అర్చకుడు ఏం కాదు అతను ఈయనకు సపోర్ట్ బ్లాక్మెయిలర్ ఒక మాఫియా ఆయనది రమణ అని వెంకటరమణ అని తిమ్మచర్లో ఉంటాడు అతను లోనలోన ఈయనకి డబ్బులు అందియడము ఇవన్నీ చేయడంతో ఈయన బాగా ఎక్కువ ఆఫీసులోకి మేము పోవాలంటే పర్మిషన్ ఉండదు కానీ అర్చకులు పోవాలన్నా పర్మిషన్ ఉండదు ప్లస్ ఈవో పోవాలన్నా లోపల పర్మిషన్ ఉండదు కానీ వెంకటరమణ వస్తే ఎనీ టైం డోర్ ఓపెన్ ఇంకోటి ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కరోజు ఆఫీస్లో లేడు ఎప్పుడైనా చూడు ఫీల్డ్ మీద ఉన్నాడు ఒక్కరోజు ఏ ఫీల్డ్లో ఉన్నాడో చూపించాడు అన్నీ అబద్ధ ఈరోజు ప్రజెంట్ ఈరోజు కూడా ఆఫీస్లో లేడు మేము వస్తే ఇంకా బూతులు తిట్టడము ఈ ఈవెన్ మమ్మల్నే కాదు అధికారులను కూడా అదే విధంగా దు ఒక అర్చకుడిని ఈ ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు ఒక అర్చకుడిని మన పొప్పూర్లో సుధీర్ శర్మ అనే అర్చకుడిని ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు వెంటనే సుధీర్ శర్మ దగ్గర పోయి ఎందుకు టికెట్ డబ్బులు తీసుకుంటున్నావు నువ్వు టికెట్ ఎందుకు తీసుకోలేదు ఆయన వేధించడము ఆయన అన్న నా మీద ఎందుకు వీడియో పెట్టారన్న నన్ను టార్చర్ చేస్తున్నాడు ఈ వెంకటరమణ ఈ ఆదిశేష నాయుడు అన్న నీ కాళ్ళు మొక్తా నేను చచ్చిపోతా అన్న నా వీడియో తీసేయన్న నా వీడియో తీసాను మేము ఆయన హెల్ప్ కోసం పెడితే వీళ్ళు టార్చర్ చేసి ఆ వీడియో తీసేలా ఆయన ఇబ్బంది పెడుతున్నారు సో ఈ ఆదిశేషనాయుడు వల్ల ఒక అర్చకుడు కాదు ఈవెన్ ఒక అమ్మ అమ్మగారు కూడా వచ్చారు ఆమె ఎంతో దుర్వా ఇప్పటి ఇప్పటివరకు కూడా వాళ్ళ భర్త చనిపోయి డెక్టే చేసే పెడితే ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది ఇంతవరకు కూడా కాలేదు అలా ఒక అర్చకుడు కాదు జిల్లాలో ఎంతో మంది అర్చకులు ఇబ్బంది పడుతున్నారు బయటికి రావట్లేదు సో ఈ మీడియా మీడియా మిత్రులు మేము ఒకటే కోరుకుంటున్నాము ఇప్పటికి మా మేము న్యాయస్వానం ద్వారా దాదాపు పది ఆర్డర్లు తెచ్చుకున్నాము మా టెంపుల్ విషయంలో మా సిక్స్ ఇయర్ టెంపుల్ అయినా కానీ గ్రేడ్ వన్ ఈవో గాలే ఎప్పటి నుంచి అడుగుతున్నాం ఇంతవరకు మాకు పర్మనెంట్ ఈవో రావట్లేదు కేవలం వీళ్ళ ప్రెజర్ వెంకటరమణ ఆది చేసిన ప్రెజర్ వల్ల వెంకటరమణ అనే అతను ఒక మాఫియా ఒక ఆలయదర్శిని అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు ప్రతి ఒక్క గ్రూప్లో ఆలయదర్శిని పోస్ట్ పెట్టడము ఈ ఓళ్ళని భయపెట్టియడము ఆ భయపెట్టియడంతో ఈ ఓళ్ళు లొంగి ఏమి చేయలేక మాకు తప్పుడు దారు పెట్టేసరికి మేము ప్రతిసారి న్యాయస్థానం పోలంటే మాకు ఎంతో ఇబ్బంది అయింది ఇప్పటికి మేము పది ఆర్డర్లు తెచ్చుకున్నామండి న్యాయస్థానం వెళ్ళి మాకి ఇప్పుడు ఎప్పుడైనా కానీ కావాల్సిన ఆర్డర్ ఎండోమెంట్ ఆఫీస్ నుంచి ఆర్డర్ కావాలి బట్ మాకు ఎండోమెంట్ ఆఫీస్ నుంచి ఆర్డర్ కాకుండా న్యాయస్థానం కోరంటే మాకు కూడా చాలా ఇబ్బంది అయింది ఎన్నిసార్లు న్యాయస్థానం వెళ్ళాలి మేము కూడా మాకు న్యాయం ఇక్కడ జరగాల్సింది అక్కడ జరుగుతుంది మా ఫోర్ ఫాదర్ నుంచి మేము ఎంత ఎవిడెన్స్ క్రియేట్ చేస్తున్నాము ఆ ఎవిడెన్స్ని తప్పు దావ పట్టిస్తున్నాడు ఆదిశేషనాయుడు సిస్టమ్ సరిగా లేదు మెయిన్ ఎండో మాకు ఇక్కడ పని జరిగితే అక్కడ జరగట్లేదు అక్కడ పని జరిగితే ఇక్కడ పని జరగట్లేదు ఏదో విధంగా ఇబ్బంది పెడుతున్నారు మేము ఇప్పుడు కాదు దాదాపు ఎన్ని తరాల నుంచి ఆ భూముల్ని కానీ ఆ టెంపుల్స్ కానీ రూపురేపాలు మార్చకోకుండా అదే విధంగా కాపాడుకుంటూ వస్తున్నాము కానీ వీళ్ళు మాత్రం మమ్మల్ని ఒక దృష్టిని బిచ్చగాని చూసినట్లు చూస్తున్నారు ఈ ఆదిశేషనాయుడు సో ఇతని వెంటనే సస్పెండ్ చేయాలి లేదా డిస్మిస్ కూడా చేయాలి ఎందుకంటే ఆయన రికార్డు ఉంది ఈవెన్ మీకు కూడా రికార్డు ప్రొడ్యూస్ చేస్తాను నేను రికార్డు వినిపించాలంటే వినిపిస్తాను సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి వెంటనే చెప్పండి సార్ సార్ మాకి ఆహాలు మాకి వివాదాలు కావటం మీరు మాకు అధికారి మిమ్మల్ని గౌరవించడం మా సాంప్రదాయం కంపల్సరీ సార్ కంపల్సరీ కంట్రోల్ చేస్తా ఈయన సస్పెండ్ చేయ విధంగా మీరు మీడియా మిత్రులు కూడా మాకు సహాయపడాలి మేము ఇక్కడే కాదు మీడియా పరంగా విజయవాడ మెయిన్ ఆఫీస్ ఏబిఏన్కి వెళ్ళాం ఈనాడు వెళ్ళాం వాళ్ళు కూడా సహాయం చేస్తా ఉన్నారు సో మీడియా మిత్రులకు ఒకటే విన్నపం మేము అనగా ఈయన ఈయన గురించి మీరు కూడా ప్రొడ్యూస్ చేయాలి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు మనం కూడా ఒకరికి కాదు ఎంతోమంది అర్చకులకి నా ఒక్కరికి కాదు ఎంతోమంది ఇంకా చాలా మంది రాలేదు కూడా కారణం ఈయన రేపు పొద్దున మళ్ళీ పోయి వాళ్ళ ప్రెజర్ చేస్తారు అనే కారణంతో రాలేదు సో మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మీరు కన్ఫామ్గా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ అర్చకులు సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమవుతున్నారు అర్చకులు ఏదైనా సమస్యల కోసం తన ఆఫీసు దగ్గరికి వస్తే అర్చకులను దుర్భాషలాడడం జరుగుతోంది అర్చకులు దేవాలయాల్లో అర్చకత్వం నిర్వహిస్తూ అక్కడున్నటువంటి దేవ వచ్చే ఉండీల ద్వారా వీళ్ళు ఆదాయాన్ని పొందుతున్నారు అర్చకుడేమో అతని కుటుంబాన్ని పోషించడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి డెత్ గ్రాడ్యుటీ ఇవ్వాలంటే కూడా ఆ అప్లికేషను మంజూరు చేయడానికి దాదాపుగా ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో మూడు సంవత్సరాలుగా ఆఫీసులోనే మొగ్గుతోంది అంతేకాకుండా డిడిఎన్ఎస్ వస్తు వస్తువు ఆగిపోయింది అంటే అది ఆరు నెలలైనా తిరిగి ఫైల్ కదిలే పరిస్థితి లేదనమాట ఆ విధంగా అర్చకులని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు కానీ డిడిఎన్ఎస్తో పాటు డెత్ గ్రాడ్యుట్ ఏ విధంగా వాళ్ళు అప్లై చేసుకోవాలి వాళ్ళు డెత్ గ్రాడ్యుట్ మంజూరు కావాలంటే వాళ్ళు ఏమేమి రికార్డ్స్ ఇవ్వాలి అనేది పూర్తిగా ఈవోలు కానీ ఏసీ గారు కానీ అర్చకులకు తెలియజేయడం లేదు తెలియజేయకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారనమాట ఒక ఈయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ దేవాదాయ శాఖ ఆఫీసులోకి ఏ అర్చకుడు రావడానికి కూడా పూర్తిగా భయపడుతున్నారు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు పార్టీ త్రీ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇచ్చే పరిస్థితి లేదు రెవెన్యూ రికార్డులో సాగుదారుణిగా అర్చకుని పేరు నమోదు చేయాలంటే చేసే పరిస్థితి లేదు లేదు రైతు భరోసాకి భరోసా ఇవ్వాలంటే అది చేసే పరిస్థితి లేదు లేదు కౌలు రైతులకు ఇచ్చినటువంటి ఏ విధంగా అయితే వేతనాలు ఇస్తున్నారు కౌలు రైతుకు అర్చకుని కూడా సిసిఎల్సి కార్డు ద్వారా రైతుకు కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీని ఇవ్వాలని చెప్తే కూడా అవి కూడా అర్చకులకు ఇచ్చే పరిస్థితి లేదు దేవాలయ భూములైతే అర్చకులు కాపాడాలి అర్చకులకు మాత్రము ఎటువంటి సదుపాయాలు కల్పించడంలో దేవాదాయ శాఖ అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారు ఏమంటే నేను తెలుగుదేశం పార్టీ పైన అధిష్టానం నాకు ఉంది నేను ఏమి చేసినా కూడా చెల్లుతుందనే ఉద్దేశంతో అర్చకుల్ని నానా దుర్భాషలాడడం కుటుంబ సభ్యులతో సహా వస్తే ఏం మీ జాగీర్ అనుకుండావా దేవుని మాన్యం ఏం మీ నాయన జాగీర్ అనుకుండావా దేవుని గుడి మేము చెప్పినట్లు వినాలి మేము చెప్పినట్లు చేయాలి మేము కూడా వంద నూట నూట యాభై సంవత్సరాలుగా మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రుల తర్వాత మేము దేవాలయాలు దేవాలయ భూములను కాపాడుకుంటూ వస్తున్నాం ఆ దేవాలయాల భూములు ఆ దేవాలయాల్లో వచ్చేటువంటి ఆదాయంలో మొత్తం దేవాలయ శాఖ అధికారులు లేదంటే కమిటీ సభ్యులు తినేస్తున్నారు బ్యాంకులకి వెళ్ళిపోతాండే అర్చకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు అర్చకుల్లో జీవన విధానాల్లో ఎటువంటి మార్పులు లేవు వాళ్ళు విద్య వైద్యం ఆరోగ్యం కుటుంబ పోషణ చాలా తీవ్రమైనటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తోంది కాబట్టి ఈ దేవాదాయ శాఖ కమిషనర్ అర్చకుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమవుతున్నారు కాబట్టి ఆయనను ఈ అనంతపురం జిల్లా నుంచి దేవాదాయ శాఖ కమిషనర్ని సస్పెండ్ చేయాలని వేరే కమిషనర్ని ఇక్కడ తీసుకొచ్చి అర్చకుల సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని సంబంధిత అధికారులకు అనంతపురం జిల్లా అర్చక సమాఖ్య ద్వారా వినివించుకుంటున్నాను అనంతపురం జిల్లా శ్రీ సత్యజాయ జిల్లా అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షుడు వైపి స్వామి ముఖ్యమైన విషయం ఏమనగా అనంతపురం జిల్లా శ్రీ ఆదిశేషనాయుడు అర్చక సమస్య విషయంలో ఎవరు ఆఫీసుకు వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది చాలా అర్చకులు సోమగా అనుభవిస్తున్నారు ఏ విధంగా ఆయనకు చెప్పినా కానీ అర్థం కావటం లేదు డెత్ గ్రాడ్యుట్ కావచ్చు డిడిఎన్ఎస్ కావచ్చు ఏంటి రెండు ఏళ్ళు మూడు ఉన్నా ఇక్కడే ఉంటున్నాయి కానీ బయటకు పోవటం లేదు అసిస్టెంట్ కమిషనర్ నుంచి కమిషనర్ ఆఫీస్కి పోతే అక్కడికి పంపించామంటారు అక్కడికి వెళ్తే ఆ స్వామి మా దగ్గర మాకు రానే రాలేదు అని చెప్తున్నారు చాలా మంది ఇబ్బందికరంగా ఉండేడు అని చెప్పినాము సార్ చెప్పినాము కఫీసర్ గారిని చెప్పినాము ఆయన వెంటనే ఫోన్ చేసి స్పందించినాడు ఈ అస్టేట్ కమిషనర్ గారు ఫోన్ చేశారు నేను వెంటనే పంపిస్తాను ఇంతవరకు ఆ పైసలు పంపించడం లేదు డెత్ అంటే వాళ్ళ కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి డెత్ అయిన తర్వాత ఆ సమస్యలను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక్కడే వాళ్ళకి డెత్ కాడే రాక వాళ్ళ కుటుంబాల జీవన రాకపోతే ఎంత ఇబ్బందికరమో ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళకు వచ్చేది ఐదు వేల రూపాయలు జీతం ఐదు వేల రూపాయల్లో ధూపదీవన నైవేద్యాలు పెట్టుకుంటూ వాళ్ళ జీవన వృద్ధి తీసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఎవరైనా డెత్ అయిన ఆ కుటుంబానికి వెంటనే రెండు మూడు నెలల్లో ధూపదీవన నైవేద్యాలు వెంటనే మంజూరు చేయాలి లేకపోతే ఆ కుటుంబం చాలా సమస్యలు ఎదుర్కొంటోంది దయచేసి ఇప్పటి నుంచి ప్రతి ఒక్క అర్చకునికి డెత్ అయిన తర్వాత మూడు నెలల్లో డెత్ కాబట్టి ఆ కుటుంబానికి వచ్చే డీడీని కావచ్చు ధార్మిక పరిస్థితులు కావచ్చు మూడు నెలల్లో కూడా మంజూరు చేయాలి తరువాత కొత్తగా డీజే దండి వండి చేసుకున్నారు ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి మొత్తం ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి ప్రతి ఈవో దగ్గర ఏసీ ఆఫీసులో ఉండే పంపించడం లేదు ఏదైనా ఒక రికార్డ్ తీసుకుంటే ఒక డెత్ గార్డ్ కావచ్చు మెడికల్ కావచ్చు మ్యారేజ్ కావచ్చు హౌసింగ్ కావచ్చు ఉపనయనం కావచ్చు ఏ ఫైల్ తీసుకున్నా కానీ దానికి సమాధానం ఉండదు అర్చకుడు ఇచ్చిన వారం రోజులకు సమాధానం ఇవ్వాలి మూడు నెలల లోపల ఆ గ్రాడ్యుటీ ఏమొస్తుందో దాన్ని మంజూరు కలిగేటట్టు మాకు సాయం చేయమని కమిషనర్ గారు రెండు మూడు సార్లు మనం ప్రస్తావన చేసినాము చేస్తాం సమయం అని చెప్తున్నారు కానీ ఇక్కడ నుంచి ఫైల్ రాలేదని చెప్తున్నారు దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము ఈ విధంగా ఈ అసిస్టెంట్ కమిషనర్ చాలా దారుణంగా ఉన్నాడు చాలా అర్చకులు ఎవరు పోయినా కానీ ఆఫీస్కి పోయినా కానీ వాళ్ళని మన గౌరవపూర్తంగా గౌరవపూర్తంగా మాట్లాడడం లేదు గౌరవించడం లేదు దుర్భాషలు మాట్లాడుతున్నాడు కావున ఒక ఈవోలకు గౌరవం లేదు ఒక అర్చకుడికి గౌరవం లేదు చేసేది ఇటువంటి అసిస్టల్ కమిషనర్ అనంతపురం జిల్లాకు అవసరం లేదని వేరే అసిస్టల్ కమిషనర్ మాకు మంజూరు చేయాలని ఈ విధంగా మనం ధర్నా చేస్తున్నాము